చాలా పురాణతమైన బాగా పెద్ద మసీదు. దీంట్లో చెప్పరాని మంది దయ్యాలు ఉన్నాయని చెప్పారు. కానీ మేము ముగ్గురం పోరాడుతూ వెళ్తున్నాము. చూడండి. ఇతని పేరు రాజేష్ అని విజయవాడ నుంచి వచ్చిన మనిషి. ఇతని పేరు ఖలీల్ అని బెంగళూరు నుంచి వచ్చిన మనిషి. ఇతని పేరు నేనే బాలా అనే అతని. ముగ్గురు వెళ్తున్నాం చూడండి. ఫస్ట్ గడ్డి గడ్డి నుంచి స్టార్ట్ అయ్యే మసీద్ చూడండి. మేము ముగ్గురం వెళ్తున్నాము. వర్షం కూడా స్టార్ట్ అయింది. మేము అడుగు పెట్టంగానే లేటు పెద్ద చెట్ల నుంచి వర్షం పడుతుంది చూడండి. ఇదిగో వర్షం చుక్కలు పడుతున్నాయి చూడండి. నాకు ఇది ఏమీ అర్థం కావట్లేదు. ఆల్రెడీ పైనుంచి ఒక గాడ్జిల్లా వస్తుంది. ఇది చాలా చాలా బందా హే. ఇప్పుడు హిందీలోనే మాట్లాడగల చాలా మాట్లాడలేను. ఇక్కడ చాలా మంది ఉన్నారు చూడండి. ఇతను భయపడట్లేదు. ఇప్పుడు ఇవన్నీ మీరు మనుషులు అనుకుంటారేమో, అన్నీ కాశకాలే, దయ్యాలే. చూడండి, దీంట్లో దయ్యాల కూట 2 తీయచ్చు. ఇదిగో మా ఓడు రా ఎంట్రన్స్ అవుతున్నాం చూడండి. ఇది చీకటి మహాబాల్. దీని పేరు ఏమంటారో నాకు అర్థం కావట్లేదు. Oh God bro, oh shit bro, कैसा है देखो, पूरा अच्छा है, पुराना मस्जिद। देखो देखो, ये इधर से आता है.
పిచ్చోళ్ళ సగం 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 తెలుగులో సగం హిందీలో చేస్తున్నారు.
మొత్తం రిపీట్ చేస్తున్నామమ్మా. నీకు హిందీలో చెప్తే నీకు అర్థమవుతుంది, ఉర్దూలో చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, మాటలతో చెప్తే నా తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది. ఇది విజయవాడ వాళ్ళు మొత్తం బ్యాక్గ్రౌండ్ వీడియో తీస్తున్న రాజేష్ అన్న బాల అనే యువకులు తీస్తున్న రూములు. ఈ రూమ్లో ఒకప్పుడు రాజేష్ అనే మనిషి పడుకునేవాడు. ఈ రూమ్లో బాల అనే మనిషి ఇటు నుండి పడుకునేవాడు. ఇది చీకటి గది. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి వెళ్ళగానే చూస్తున్నాము. ఈ మనిషి నవ్వుతున్నాడు. బదండి వెళ్దామంటే రావట్లేదు.
ఈడు సొల్లాకూడదు, చంపుతాడు జనాలు.
రండి రండి, ఎట్నుండి వెళ్దాం, ఎట్నుండి వెళ్దాం, ఎట్నుండి వెళ్దాం రాజేష్ అన్న, ఎట్నుండి వెళ్దాం?
ఎగురుకుంటూ వెళ్ళాలి. ఎటు నుంచి
ఎగురుకుంటూ వెళ్దామా? సరే ఖలీల్ ఆవ్. మా వాళ్ళు విచిత్రంగా మొత్తం వీడియో తీస్తున్నారు. ఆ వీడియోకి అర్థం ఏంటి వీళ్ళకి అర్థం కావట్లేదు.
బాగుంది.
ఇప్పుడు మెట్ల నుంచి మేము పైకి వెళ్తున్నాము. చూడండి చూడండి, భయంకరంగా ఉన్న మెట్టులు చూడండి.
భయంకరంగా ఉన్నాయి మెట్లు అవి. ఏముండు
టార్చ్ అవసరం లేదు, నేనున్నాను మీకు, రండి.
రండి, ఇది చాలా భయంకరంగా ఉంది చూడండి. ఇంత భయంకరమైన ఏరియాని మీరు ఎప్పుడైనా చూసారా? ఇదిగో లైట్ వేస్తున్నాను, లైట్ తీసిన తర్వాత చూసుకోండి. ఇంత భయంకరంగా ఉందంటే ఇది దర్గా అంటారు, దర్గా. నేనే ఎక్కలేకపోతున్నాను చూడండి, వెనకాల నుంచి పారిపోయారు. ఓ my God, వీళ్ళు చూడండి భయం వేసి పారిపోయిన మనుషులు. కానీ నేను ధైర్యం చేసి పైకి వెళ్తున్నాను. దేనికైనా ధైర్యమే మగాబలం. ఎక్కుతున్నాను నేను, ఎక్కి పైకి వెళ్ళాలని కోరుకుంటున్నా. చూడండి ఎంత దారుణంగా ఉందో. గబ్బిలాలు, గబ్బిలాలు చూడండి, ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో చూడండి. గబ్బిలాలు పిల్లలు, గబ్బిలాలు చూడండి, గబ్బిలాలు పిల్లలు ఎన్ని ఉన్నాయో. ఓ గాడ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇక్కడ జనాలు తిరుగుతున్నారు. ఇలాంటి ప్రయత్నాలు చాలా జాగ్రత్తగా చేయాలి. ఓ గాడ్ బ్రో, గబ్బిలాలు చాలా ఉన్నాయి బోస్. గబ్బిలాలు ఎన్ని కావాలంటే అన్ని మిగులుతున్నాయి. చిన్న గబ్బిలాల నుంచి పెద్ద గబ్బిలాలు. ఇలాంటి రూమ్స్ ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత పైకి వచ్చాను. ఓ గాడ్ సేఫ్ బ్రో. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. ఇంకో గది, ఆ గది పేరు మహారా. ఇది ఒక దారి, పైనుండి వెళ్ళే దారా, ఇంకో దారా, నాకు అర్థం కావట్లేదు. ఎటు నుంచి వచ్చే దారి ఇది, ఎవరికి అర్థం కాదు. ఇది ఇంకొక దారి, పైనుండి ఇంకా పైకి. ఇది చాలా పైకి వెళ్ళే దారి, ఇది చాలా పైకి వెళ్ళే దారి. ఇది చూడండి, పురాతనమైన బాగా కట్టిన ఇల్లు, హౌస్. ఇదిగోండి పైకి వచ్చేసాం. చూడండి చూడండి, వావ్, బ్యూటిఫుల్ ఏరియా. ఇది ఒక మాల్, ఇది ఒక రూమ్, ఇది ఒక రూమ్ పడుకోవడానికి. దీనికన్నా భయంకరమైన యూట్యూబర్లు గీట్యూబర్లు తీయాలనేది మీ ముగ్గురు ప్రయత్నించిన రూమ్ పురాతన కల మసీద్. ఈ మసీదులో నేను నడుస్తున్నాను కదా, నడుస్తున్న మూలన వర్షం భారీగా పడుతుంది, గాలి మాత్రం వేగంగా పోతుంది. చూడండి చూడండి, మీరే చూడండి.
వీడియో చేస్తున్నావా, పిక్చర్ చేస్తున్నావా?
మేము పైకి ఎక్కామా, పైకి ఎక్కిన కాడి నుంచి ఇంత భయంకరమైన గాలి యూదులు వేస్తున్నాయో చూడండి. ఇది మహారాజు పడుకున్న రూమ్ అంట. చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో. Wow wow.
ఇక మా వాడు ఇప్పుడే వచ్చేసాడు పరిగెత్తుకుంటా. ఇక కాకులు కూడా చూడండి ఎంత భయంకరంగా పారి. ఇక్కడ నుంచి హలో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అక్కడికి దారి ఉంది. ఇది ఈ మసీదు నుంచి ఆ మసీదుకి దారి ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఇంకో మసీదు ఉంది, ఆ మసీదుకి దారి ఉంది. చూపిస్తాను చూడండి. తన పేరు Khaleelu, Bengaluru. Oh God shade bros, oh God, oh God. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ ఒక మసీదు కనపడుతుంది కదా, కనపడుతుందా డాట్ టైప్లో? ఆ మసీదు నుండి ఈ మసీదుకి దారి ఉంది. Wow, nice bro, nice nice. ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలని సబ్స్క్రైబ్ మీరు కోరుకోవాలి, మీ లైక్స్ అన్నీ కావాలని, మీ సపోర్ట్ కావాలని అన్నీ తెలుసుకున్నా. ఇలాంటి వీడియోస్ నుంచి మళ్ళీ చేరుకుంటానని. నా మొహం మాత్రం ఇప్పుడు కాదు, ఇంకా పాత వీడియోస్ ఇంకా తయారు చేసి నా మొహాన్ని చూపిస్తాను. Bye, see you. Bala Cobra videos చక్కగా చూడండి. అమ్మో, మళ్ళీ మేము కిందకి బయలుదేరుతున్నాము. బయలుదేరి కింద నుంచి పైకి వచ్చినాము కదా, పైకి నుంచి కిందకి వెళ్తున్నాము. కింద జనాలు ఉన్నారు, వాళ్ళు యూట్యూబర్స్, వాళ్ళు పెద్ద పెద్ద యూట్యూబర్స్. ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయి, పాములు ఉన్నాయి, పెద్ద పెద్ద అనకొండ కూడా ఉంది. Wow friend, wow wow, చూడండి చూడండి, ఇక్కడ రాతలు కూడా రాసి పెట్టి ఉన్నాయి చూడండి, చదవండి.
కొండ ఉంది.
ఓ స్కూల్లో
ఇక్కడ రాతలు.
రాతలు ఉన్నాయి చూడండి, పురాణమైన రాతలు.
రాతలని
ఈ రాతలన్నీ ఒక 1990 సంవత్సరాల్లో నుంచి తయారు చేయబడినాయి. వావ్ వావ్, బాగుంది, చాలా బాగుంది.
ఎవరు వచ్చారు లోపలికి?
ఎనిమీస్
కేకలేస్తున్నారు.
వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు నిజంగా యూట్యూబర్లు అనుకుంటున్నారు వాళ్ళు. వావ్, చాలా బాగుంది ఇది. ఇదిగో ఇది సీతాకోక చిలుక చూడండి, చాలా బాగుంది. ఇది పురాణమైన రాతలు. కమాన్ గుస్కుస.
గోసుగోసు గోసుగోసు నడవరు.
పై నుండి కిందకి చూడండి, జనాలు ఉన్నారు. ఇప్పుడు మేము ఎటు నుండి ఎటు వచ్చామో మాకే అర్థం కావట్లేదు, కానీ ఈ దారి చాలా చిరాగ్గా బాగా ఇబ్బందికరంగా ఉంది.
అటు దారులు
మా వాడు ఇప్పుడు కన్ఫ్యూషన్ అవుతున్నాడు, దారి ఎటు నుంచి ఉందని కన్ఫ్యూషన్గా ఉంది. రండి నేను చూపిస్తాను, నేను ఎలాగైనా బయటికి వెళ్ళాలని కోరుకుందాం. రండి. గబ్బిలాలు మాత్రం భయంకరంగా ఉన్నాయి చూడండి. వావ్ ఫ్రెండ్స్, ఇదిగో అరుస్తున్నాయి చూడండి. ఇదిగో, oh my God, oh God, oh my God.
బోగాడు బోగాడు.
ఇదిగో గబ్బిలాలు చూడండి, ఇంత పెద్ద గబ్బిలము.
ఎక్కడ ఉంది? ఎలా కూర్చోవాలి చూడు.
నాయనో కాశికం
ఓయ్ నడుము కరెక్ట్.
ఏ కరెక్ట్ అయ్యేవి ఓవర్ చేయి మాకు.
బే, ఇది కాశికం అంటారు దీన్ని. దీన్ని కాశికము,
ఉంది పైన.
తలపైన ఉంది చూడు.
కాశికం అంటారు దాన్ని. దాని పేరు కాశికం.
అవే ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
చూడండి, ఇంత పెద్ద గుహలో మీరు ఎప్పుడైనా వెళ్ళారు? అది చూడండి ఎంత చీకటిగా ఉందో, భయంకరమైన రాశి శీలల.
ఈ భయంకరం ఎందుకు తీసుకొచ్చారయ్యా బాబు?
ఈ మెట్లు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. దిగాలంటే చాలా భయంకరంగా ఉంది. అమ్మో, చెవంటలు పట్టేస్తున్నాయి, గుక్కలు పట్టేస్తున్నాయి. ఇలాంటి చాట మీరు చాలా జాగ్రత్తగా నడవాలి, చూసి నడవాలి, చూసి మరీ మరీ నడవాలి.
పడితే దొర్లుకుంటూ వెళ్ళిపోతారు ఇద్దరు.
ఇంకా మెట్టులు ఉన్నాయి.
రాజేష్ రాజేష్.